అందరూ ఏమంటారు? బంధుమిత్ర గణాన్ని చంపి రాజ్యానికి వచ్చాడు. ఇల్లు బుక్కింది అనమాట. దుఃఖం పట్టరాని కోసం బయటకు వచ్చేసింది అన్నమాట. కళ్ళలో నీళ్లు పెల్లుబికాయి. వందల వేలాది మంది శవాలు కళ్ళ ముందు కదలాయి. అర్జునుడి యొక్క కన్నులు చెమ్మగిల్లాయి అన్నమాట. అప్పుడు వెంటనే కృష్ణుని శరణు పొందాడు. హే కృష్ణ, సేదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతే వేపదశ్చ శరీరే మే రోమహర్షస్య జాయత. ఏ కృష్ణ, నా అంగసందులన్నీ కదిలిపోతున్నాయి, చర్మం మంటగిరుతుంది, ఎంట్రుకలు లెక్కబడుస్తున్నాయి, నాలుక పిడసగడుతుంది, నోరు ఎండిపోతుంది, గాండీవం స్రవంతే హస్త, గాండీవం చేతిలో నుంచి జారిపోతుందని బోరు అని విలపించాడు. ఇది అర్జున విషాదయోగం. అంతవరకు భగవాన్ నోరు కదపలేదు. ఏమి ఆ యుద్ధరంగంలో ఏముంది? అర్జునుని యొక్క ఆ దుఃఖాన్ని చూసి నోరు కదప అతనికి ఈ యుద్ధ అంటే యుద్ధానికి పార్థ నైతత్వయుపపద్ధతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. పరులు అంటే శత్రువులను తప్పింపజేయవో అర్జున, క్లైబ్యం అధైర్యమును ఆస్మగమః పొందకము. ఏతతు ఇది త్వయి నీయందు నా ఉపపద్ధతే తగదు, ఇది తగదయా అని ఈ యొక్క ధైర్యాన్ని ప్రతిపాదిస్తాడన్నమాట అర్జునుడికి. అప్పుడు అర్జునుడు బాగా ఆలోచన చేసి వెంటనే అర్జునుడు వెంటనే
శ్లోకం రాకపోయినా మామూలుగా చెప్పింది.
అప్పుడు ఆ అర్జునుడు ఆయా రాజ్యలోభంతో బంధులోభంతో కార్పణ్య దోష హతస్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సన్మూఢ చేత యస్య యస్య నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధిమాం త్వాం ప్రపన్నం. ఎందుకంటే వయసు అయిపోతానది గుర్తుకు రావు, ఇప్పుడు గుర్తుకొచ్చింది.
మతిమరుపు సహజమే.
కాబట్టి రాజ్యలోభము చేత బంధువు లోభము చేత కొట్టబడిన నా మనసు ధర్మ నిర్ణయం చేయలేకపోతుంది. అది నేను నిన్ను అడుగుతున్నాను, నేను నీకు శిష్యుణ్ణి అని ఇక్కడ శిష్యభావం వ్యక్తం చేశాడు పరమాత్మ.
అప్పుడు వెంటనే పరమాత్మ గురుభావం వ్యక్తం చేసి మొట్టమొదట భగవద్గీతలో గురూపదేశం చేసింది అశోచానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషతే గతాసోన గతాసూంచ నాను శోచంతి పండిత అని మొట్టమొదట అయా ఎవరిని గురించి చింతిస్తున్నావో వారిని గురించి నువ్వు చింతించాల్సిన పని లేదు, ఇది నీకు తగదు అని చెప్పేసి చెప్పి దేహాత్మల యొక్క సంబంధాన్ని తెలియజేస్తాడు. సాంఖ్యయోగంలో 20వ శ్లోకం అశోచాన్ అయా ఈ అంటే ఈ దేహాత్మలు, దేహము అశాశ్వతమైంది, ఆత్మ శాశ్వతమైంది అని అక్కడ ప్రతిబోధించి అట్లనే చెప్పుకుంటా పోతా ఉంటే లాస్ట్లో మోక్ష అంటే 18వ అధ్యాయంలో అన్నీ చెప్పాలంటే గంట పడుతుంది. 18వ అధ్యాయంలో 66వ శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. అయా అన్ని ధర్మాలు నాకు వదిలిపెట్టు, సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే వదిలిపెట్టు, మామేకం శరణం వజ నన్ను మాత్రమే శరణు పొందు, నీ యొక్క పాపాలన్నీ కూడా నేను కడిగేస్తాను అని చెప్పి దాంట్లో చెప్తాడన్నమాట. మళ్ళీ 67వ శ్లోకంలో ఇంకోటి చెప్తాడు, ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచా శుశ్రూషయే వాచ నచమామ్యాం వ్యసూయతే. ఇది చాలా ఇంపార్టెంట్ శ్లోకం అన్నమాట. ఇదంతే నా తపస్కాయ అంటే తపస్సు చేయనటువంటి వానికి, గురువుకు శుశ్రూష చేయనటువంటి వానికి, భక్తి లేనటువంటి వానికి, నాపై అసూయ కలిగినటువంటి వానికి ఈ భగవద్గీత చెప్పొద్దండి అని చెప్తాడు. మళ్ళీ 72వ శ్లోకంలో కచ్చదేద పృచ్ఛతం పార్థ త్వయైకాగ్రేణ చేతత కచ్చద జ్ఞాన సన్మోహ ప్రణష్టస్తే ధనుంజయ. అయా ధనుంజయ, ఓ అర్జున, ఇంతవరకు నేను చెప్పిందంతా నువ్వు మనసు లగ్నం చేసి విన్నావా? కచ్చద జ్ఞాన సన్మోహ ప్రణష్టస్తే ధనుంజయ, దాని వలన నీ అజ్ఞానమైనటువంటి మోహం నశించిందా? ఇది కృష్ణునికి లాస్ట్ శ్లోకం అన్నమాట. దానికి అర్జునుడు ఏం చెప్పాడు?
నష్టోమోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్ మయాచ్యుత స్థితోహం గతి సందేహ కరిష్యే వచనం తవ. అయా, ఇంతకు ముందుటువంటి సందేహాలన్నీ పూర్తిగా తీరిపోయినాయి, నాకు అన్నీ అవగాహనమైంది. కరిష్యే వచనం తవ, నీ యొక్క మాట నేను శిరసావహిస్తున్నాను అని చెప్పాడు. వీడికి భగవద్గీత కృష్ణార్జున సంవాదం మొత్తం అయిపోయింది. కాబట్టి భగవద్గీత అయిపోతానంటే కూడా గీతా మహత్యం చెప్పుకోవాలి ఒక శ్లోకం అన్న. కాబట్టి భగవద్గీత పూర్తి అయిపోయింది. గీతా మహత్యంలో భూదేవి అడుగుతుంది పరమాత్మను, దేవదేవ జగన్నాథ దీనబంధు సుఖము దుఃఖమందు సుఖి తిరిగి భక్తి ఎటుల నరునకు పట్టువడును తెలియజేయము మాధవ తెలియను. కర్మవశమున క్లేశము కలిగినట్టే అతడు గీతాధ్యయమునందు రతుడే అయిన కర్మలందును చిక్కక కలతపడక ముక్తుడై సుఖించును పాప ముక్తుడను. తామరాకును నీరింత తాకనట్లు గీతను ధ్యానమునరింప కీడునర్చు పాపములు ఇసుమంత పట్టలేవు. దీని మహత్యమెంతేని చెప్పగలనని ఆ భూదేవికి పరమాత్మ చెప్తాడు. ఇది 23 శ్లోకాలు. ఇది అన్నీ చెప్పాలంటే చెప్పచ్చు, టైం లేదు. కాబట్టి మీరందరూ కూడా రోజు ఒక్కసారి అయినా కూడా భగవద్గీతను అంటే ఇంట్లో దీపం పెట్టే తావను పెట్టి ప్రతిరోజు చదవకున్నా కూడా తాకేసి నమస్కరించుకున్నా కూడా ఆనాటికి మన జీవితం ధన్యమైంది. ఇది వాస్తవమైంది. ఆయన చెప్పాడు. ఎందుకో ఆ మాట చెప్తున్నాడు? ఆయన అన్నాడు, గీతయే ఉత్తమగునా గేహమగును, నేను నివసింతునందున నిక్కముగను, అదే ఉత్తమ గ్రంథము అవనియందు పాలనకు మూల సూత్రమై పరిడి. అయా, ఆ గీతే నా ఇల్లు, నేను అందులో ఎప్పుడూ ఉంటాను. ఇదే ప్రపంచంలో అన్ని గ్రంథాల కన్నా చాలా ఉత్తమమైన గ్రంథమని చెప్తాడు. కాబట్టి నేను ఆ భగవద్గీతను తాకమని చెప్తున్నాను. ఇంతటితో నా ఉపన్యాసం.
లోపల దేవుడు నైవేద్యం పెడుతున్నారు, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని.